పట్టుదల ఉంటే పాతాళంలో ఉన్న పైకి రావచ్చు. ఆలోచన ఉంటే అన్నిటిలోనా ముందుకు రావచ్చు. ప్రపంచంలో చీకటినంతా ఒక్క అగ్గిపుల్ల వెలుతురు దాచలేదు. లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. Be careful. ఓ మగువా, ఎవరి కోసం ఈ ఆరాటం, ఎవరి కోసం ఈ పోరాటం? కోటి విద్యలు కూటి కోసమే కదా. మరి నీ ఆరోగ్యం కోసం కొంచెం సమయాన్ని కేటాయించుకోలేవా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడైతే పప్పుచారు తయారు చేస్తున్నాము. పప్పుచారుకి కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూసేశారు కదా, ఇంగ్రీడియంట్స్ ఏమేంటియో. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే వీళ్ళ పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నాను, ఎర్రకారం వాడట్లేము. ఎందుకంటే ఇప్పుడు పచ్చిమిర్చి సీజన్ కాబట్టి పచ్చిమిర్చితోనే ఇలా ఒకసారి ట్రై చేయండి మీరైతే, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే మా నాన్నమ్మ అయితే ఇలాంటి కర్రీలు చాలా చేసేది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది. పచ్చిమిర్చితోని కర్రీ చేసి చూడండి ఈసారి, చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ప్లస్ చి పచ్చి చింతపండు, సారీ పచ్చి చింతకాయలు, పచ్చి చింతకాయలు ఇప్పుడైతే మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి రెండు మనం చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ పప్పుచారుకి. ఎందుకంటే రెగ్యులర్గా మనము ఎర్రకారం వేసేసి చింతపండుతోని మనము పప్పుచారుని తయారు చేస్తాము. సో ఈ టైంలోనే దొరుకుతాయి కాబట్టి మనము ఇలా ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఉప్పు ఎవరి ఇష్టం వాళ్ళది, మీకు ఎంత అవసరమో అంత వేసుకోనండి, ఎక్కువ వేసుకోకండి ఫ్రెండ్స్. ఉప్పుని ఎంత తగ్గిస్తే మన ఆరోగ్యాన్ని అంత మేలు చేసుకున్న వాళ్ళం అవుతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఉప్పు చాలా తక్కువ తినడం చాలా మంచిదనమాట. ఇవి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ రావాలి, అయితే అప్పుడు మనకు పప్పు అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మనం పక్కన ఇంకొక బాండి పెట్టేసుకొని అందులో మనకు ఆయిల్ కొంచెమే యూజ్ చేయండి, ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే లైట్గానే వేసుకున్నాను ఆయిల్, ఎందుకంటే ఆయిల్ అస్సలు కెమికల్ ఆయిల్ అనమాట. మనం తింటున్న ఆయిల్ అయితే అస్సలు మంచి ఆయిల్ కాదు. సో ఎంత తక్కువలో తింటే మనకు అంత మంచిదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే మంచిగా వేడెక్కింది. నేనైతే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు మొత్తం కలిపి ఒకేసారి వేసేసాను. మనకైతే వీటిని కొంచెం బాగా ఎనుపుకోవాలి, ఎందుకంటే ఇవి పచ్చి ఉన్నాయి, నేనైతే ఇటు బాయిల్ చేయలేదు. బాయిల్ చేయకపోవడమే మంచిది మనం, ఎందుకంటే మనం పచ్చి తినడం వల్ల చాలా మన హెల్త్కి బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మళ్ళీ ఉడుకుతుందా అని మీ డౌట్ కూడా రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎసర్లో ఉడికిపోతుంది అనమాట. ఓకేనా? అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇక్కడ నేనైతే అల్లము, వెల్లుల్లి అది రెండు కొన్ని నేను రెబ్బలుగా పచ్చి తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఇప్పుడే దంచుకున్నాను. ఓకేనా పేస్ట్ పేస్ట్ ఏమో అందులో యాడ్ చేశాను. ఇప్పుడైతే ఇక్కడైతే నేనైతే కొంచెం కచ్చపక్క దంచుకున్నవి మాత్రమే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. పప్పుచారు కాబట్టి పప్పుచారులో కంపల్సరీ ఇలాగే చేసుకోవాలి అని మా నాన్నమ్మ మాతో చెప్పింది, అది నేను కూడా మీకు చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, పేస్ట్ కన్నా ఇలా వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కీరాలు తీసుకున్నా. కీర అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఎప్పుడు మనము సొరకాయతో చేస్తాము. సో కొద్దిగా మనం ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్గా చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, టమాటా అయితే యాజ్ it ఈజ్గా ప్రతి కర్రీలో టమాటా ఉండాల్సిందే. టమాటా వెల్లుల్లి ఉన్నట్టు కంపల్సరీ అవి రెండు ప్రతి కూరలో అవి లేకపోతే అసలు కర్రీనే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే కంపల్సరీ యాజ్ it ఈజ్గా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కొంచెం మగ్గనివ్వాలి. మనము చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ సిన్ని మంచిగా మెత్తగా చేయితోనే దాన్ని ఏం మెత్తగా మనము ఇలా ఇలా మనం చింతపండుని ఎలా చేస్తామో అలా దాన్ని రసం తీసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, దాంట్లో ఉన్న రసాన్ని సపరేట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల అది మంచిగా ఇక్కడ ఉన్న పీసులు అన్నేసి అవి ఉడుకుతాయి అన్నమాట. ఇదంతా మీకు అంత ఈ ప్రాసెస్ అంతా తెలిసిన విషయం అనుకోండి. బట్ ఇంకా ఏమంటే న్యూ మ్యారీడ్ వాళ్ళకి, వాళ్ళని ఇంకా కొద్దిగా నేర్చుకునే వాళ్ళకి వాళ్ళకి తెలియదు కాబట్టి మనం అలా చెప్పాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రసం మొత్తం అందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ ఒకేసారి యూజ్ చేసుకోవాలి. మీరు సాంబార్ ఎంత అవసరమో మీకు మీ క్వాలిటీని బట్టి మీరు అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ ఆ వాటర్ కూడా ఇప్పుడే వేయాలి. మళ్ళీ తర్వాత వాటర్ వేస్తే కర్రీ అనేది చప్పగా అయిపోతుంది. సో మళ్ళీ అస్సలు వాటర్ని అనేది యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఎసరులోనే మనం వాటర్ మనకి ఎంత అవసరమో ఇప్పుడే యూజ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇందులో ఎలాంటి వాటర్ని యాడ్ చేయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఎసరు వచ్చేంత వరకు మగ్గాలన్నమాట. మీకు కొద్దిగా లైట్గా సాల్ట్ కూడా వేసేసాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంగువ మాత్రం అసలు యూజ్ చేయట్లేను. ఇంగువ మాత్రం వేయకండి, ఎందుకంటే రెగ్యులర్గా ఇంగువ వాడడం వల్ల హెల్త్కి చాలా ప్రాబ్లమ్స్ మనం కొత్తగా తిన్ తెచ్చుకున్నట్టు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు తింటే నో ప్రాబ్లము, కానీ రెగ్యులర్గా ప్రతి వంటలో మనము కొన్ని కొన్ని వంటలలో ఇంగువ వేయడం చూస్తాము. పప్పుచారులు అయితే కంపల్సరీ వేస్తూ ఉంటారు కొంతమంది. సో నేనైతే ఇంగువను యాడ్ చేయను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంగువ వల్ల చాలా మనకి బె బెనిఫిట్స్ ఏం లేవు అందులో. చాలా మన హెల్త్కి మనమే కొత్తగా ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న వాళ్ళ మాత్రం రెగ్యులర్గా తినకండి, అప్పుడప్పుడు తింటే నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడకాలన్నమాట, మసలాలి కొద్దిగా. మనం ఇక్కడ కుక్కర్లో దీన్ని యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే అన్ని మనం దాన్ని కొంచెం చూసుకోవాలన్నమాట.
తర్వాత దీన్ని బాగా మస్ మసిలిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి దాంట్లో యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేస్తే అది బాగా ఉడుకుతుంది అనమాట. రెండు కొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి, అంతే. చాలా సింపుల్ అండి మన పప్పుచారు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి, ట్రై చేసి తినండి. ఓకేనా ఫ్రెండ్స్? సాంబార్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో పచ్చి కారంతో తయారు చేస్తున్నాం. ఇక్కడ పచ్చిమిర్చి అండ్ పచ్చి చింతకాయలు. చింతకాయలు ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు మాత్రమే దొరుకుతాయి. ఇంకా కొన్ని రోజులు అయితే పచ్చి చింతపండు అయిపోతుంది కాబట్టి అప్పుడు మనం తినలేము, ఇంకా మనకు దొరకాయి కాబట్టి తినలేము. కాబట్టి ఇప్పుడైతే చాలా మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదైతే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి దీంట్లో యాడ్ చేసేద్దామండి. ఓకేనా? కుక్కర్లోకి వెళ్ళి ఇంకో కుక్కర్లో షిఫ్ట్ చేసి ఇవి రెండు మిక్స్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నా పప్పుచారు అయితే రెడీ. చాలా సింపుల్, చాలా తొందరగా, బ్యాచిలర్కి అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈసారి అయితే మీరు ట్రై చేయండి. దీన్ని గ్లాస్లో పోసుకొని కూడా మీరు ప్రశాంతంగా తాగేసవచ్చు. మన హెల్త్కి మాత్రం ఎలాంటి హానికరమైన పదార్థాలు నేనైతే ఏం యూజ్ చేయలేను ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి నేను కొద్దిగా ఇందులో మిరియాల పౌడర్ యాడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా చల్లగా ఉంది వెదరు, జలుబులు కూడా వస్తున్నాయి పిల్లలకి. మా పాప అయితే బాగా కోల్డ్ అయింది. కొంచెం మిరియాల పౌడర్ వేయడం వల్ల ఏమైందంటే మన కొంచెం ఉన్న సర్దిలో మన బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మన బాడీలో ఉన్న కొద్దిగా లైట్గా వేయాలి, మరీ ఎక్కువ వేయకండి. నేనైతే ఒకటే స్పూన్ వేసాను. మా పాపకి చాలా జలుబు వచ్చింది కాబట్టి నేను ఆ జలుబు తగ్గుతుంది అనమాట మిరియాల పౌడర్ వేసుకోవడం వల్ల. ఇంకోటి ఫ్రెండ్స్, మిరియా బాగా జలుబు వచ్చినప్పుడు ఎగ్ పైన కూడా మిరియాల పౌడర్ వేసుకొని ఎగ్గు అలా కూడా తినాలి, జలుబు ఈజీగా తగ్గిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే మా పాపకు నైట్ తినిపించేసాను, అలాగే టూ డేస్ నుండి తినిపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఇప్పుడైతే బెటర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనం వాటర్లో సారీ అండి, ఇది మనము గ్లాస్లో పోసుకొని కూడా మనం ప్రశాంతంగా తాగొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా టేస్ట్గా ఉంటుంది. నా పప్పుచారు అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఇడ్లీలోకి తింటారా, రోటీలోకి తింటారా, పప్పుచారు అన్నంలోకి తింటారా, అది మీ ఇష్టం. నేనైతే ఈరోజు బగారా రైస్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం తినేద్దామండి. ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈసారి మీరు ట్రై తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్టు మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం బాగా మసలాలన్నమాట. మసలడం అంటే కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఏదైనా సరే బాగా ఉడికితేనే అప్పుడు ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఉడకనిద్దాం. ఒక పది నిమిషాల కంటే ఎక్కువ ఉడికిన పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఉడకని దాన్ని మూత పెట్టాలి. మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి ఆ విషయం అంటే, పప్పు అయినా సరే దీన్ని